అప్పుడే పుట్టిన ఆడ శిశువును గుర్తు తెలియని వ్యక్తులు ముళ్ల పొదల్లో వదిలి వెళ్లిన ఘటన మహబూబ్ నగర్ జిల్లాలో జరిగింది. పూర్తి వివరాల్లోకి వెళితే దేవరకద్ర మండలం డోకూరు గ్రామ శివార్లోని కమాన్ సమీపంలో గుర్తు తెలియని వ్యక్తులు మానవత్వం లేకుండా అప్పుడే పుట్టిన ఆడ శిశువు ముళ్ల పొదల్లో వదిలి వెళ్లారు ఆ శిశువును. ఈ క్రమంలో single window chairman Dokuru Narender Reddy సొంత గ్రామానికి వెళ్తూ ఉండగా పాప ఏడుపు వినిపించింది. దీంతో అప్రమత్తమైన ఆయన పాప ఉన్న ప్రాంతానికి వెళ్లి చూడగా గండు చీమలు పాపను గాయపరిచాయి. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న దేవరకద్ర ఎస్ఐ నాగన్న అంగన్వాడీ టీచర్ విజయలక్ష్మికి పాపను దేవరకద్ర ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకుని వచ్చారు. గాయాల పాలైనటువంటి పాపకు చికిత్స అందించారు. అనంతరం ఐసిడిఎస్ కు తరలించారు. ప్రస్తుతం పాప ఆరోగ్యంగా ఉందని అధికారులు తెలియజేశారు.
తుమ్మ చెట్టు కింద
మీరు కదా తెచ్చింది.
ఆడికి అట్లే ఇంటికి పోతామంటే వద్దు హాస్పిటల్ పోతాం అన్నట్టు తోలుకొని వచ్చినాం.
చూస్తే మొత్తం ఎండిపోయింది. మంచిగా క్లీన్ చేసిన తమ ఇక చీమలు అట్లనే చేతి రక్తం కాకుండా అంతా మొత్తం క్లీన్ చేసి మంచిగా బేబీని టాపర్ చేపించి మంచిగా తూసి మంచిగా జ్యోతినాము. రెండున్నర ఉంది, మంచిగా ఉంది బేబీ. మంచిగా తూసి ఇచ్చినాము. వాళ్ళకు ఇంత గాజు దాంట్లో పెట్టినాం, అద్దం దాంట్లో పెట్టి మంచిగా క్లీన్ చేసి ఇచ్చినాం తల్లి. మంచిగా బేబీ బాగుంది.
ఓకే.
బొడ్డు కట్టినాం మంచిగా.
ఎంత బరువు ఉంది?
రెండున్నర
ఓకే. ఎప్పుడు పుట్టిండొచ్చు పాప?
మంచిగా పుట్టొచ్చు తమ్మి.
పాప అదే ఈరోజు తెల్లవారుజామునే పుట్టి.
నాలుగు నాలుగు తెల్లగా తమ్మి. మంచిగా ఉంది బేబీ అయితే. నయం బొడ్డు కోసింది రాయితోనే కానీ ఎట్లనో బతికింది.
లేలే
లేకపోతే బొట్లకి వెళ్ళి రక్తం పోయింటే చనిపోతుంది.
వస్తుందంటనా?
కుక్కలకి ఇట్లా ఏమెత్తుకపోయింటే కష్టం.
అరే పుణ్యముడు కానీ గ్లాసులో కానీ పెట్టిండేమో.
లేదు.
డోకూరు నుంచి నరేందర్ రెడ్డి ఇంకా ఇద్దరు ముగ్గురు డైలీ వాకింగ్ పోతారు. వాకింగ్ పోయినప్పుడు ఆడవ ఒకటి అదే పెట్రోల్ బంక్ ఆపోజిట్ లా బోరింగ్ ఉంటుంది, తుమ్మ చెట్టు ఉంటుంది.
బోరింగ్.
దాని కింద ఎవరో గుర్తు తెలియకుండా పెట్టిపోయారు ఆ పాపని. నరేందర్ రెడ్డి ఫోన్ చేసి చూసి నాకు ఎంబడే ఫోన్ చేసిండు. ఫోన్ చేసి మేము పోయి తీసుకుని వచ్చినాం సార్, అంతే ఇంకేం.
ఓకే. ఎన్ని గంటల టైంలో వదిలిపెట్టింటారు పాపని ఉదయం?
పొద్దున ఆరు గంటలకు వదిలినరా నాలుగు గంటలకు వదిలినరా తెలియదు. మేము పోయి ఆరు
ఓకే.
నేను చూడలే.
ఆరున్నరకు చూసిరు వాళ్ళు.
ఓకే.
వాళ్ళైతే ఆరు గంటలకు పాపం.
ఆరు ఆరున్నర.